ఏంది నువ్వు చేస్తానేదే?
ఏమిరే?
ఏదో ఫస్ట్ లో వచ్చిన బావ, నేను పోలారం వేద్దాం అనుకుంటే ఇట్టిట్టు పెట్టినావే. పట్టుకోయ్.
ఏయ్.
ఉన్ని ఉన్నిలే.
పక్కన బో పూలు ఎత్తేస్తుంది పోయి మొండకాళ్ళు మొక్కలా. ఆహా, నారాయణ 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 భగవాన్ నారాయణ నారాయణ నన్ను బ్రోవా. అవురా, చెరువు ఉండే చేపలు ఎల్లలు చెక్కలు గోలాట్లేయంగా చెరువునుండే కొంగనాథులు శాస్త్రం చెప్తారు మనగా. అవురా, తల ఉండే ఈపున బెండ్లు కిటికీలు మన కొట్లాడంగా సుర్లుండే ఈరవానులే శాస్త్రం చెప్తారు మనగా. ఏయ్! సచ్చిరు నా కొడుకులు. మధ్యలో కూర్చోండి, ఏం సెడుపు చేసినారేమి? బా, ఏమి జనం వచ్చినారా? నారాయణ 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 పోలీస్ స్టాప్ పడిందనుకో నీ యొక్క అంగిడి కాడికి చేరుతావు. కుయ్యికి మనకూడదు మళ్ళా. ఏం వైపరీత్యం అప్పుడే. నారాయణ నారాయణ స్టాప్ పడిందంటే ట్రాక్టర్ కింద దూరుతావు. నారాయణ నారాయణ స్టాప్, నారాయణ నారాయణ స్టాప్, నారాయణ.
ఏంది నువ్వు పొద్దున నారాయణ ఫుల్ స్టాప్ అనుకుంటా?
ఈడు కోతి మగం నా కొడుకు. ఏమిరా?
ఏంది నువ్వు పొద్దున నారాయణ ఫుల్ స్టాప్ అనుకుంటా?
ఏమి నారాయణ అంటే?
నారాయణ కూడా పేరు ఈ ఊరికి లోపల ఎత్తకూడదు.
ఎలా?
వాడికి నాకు పెద్దగా అలట్లేని.
గల్లట్లు పడినారా? వాడేనా మీ అక్క దొడక పిండిదే?
మా ఎక్కడన్నా దొరక పని, మా ఇంట్లో కుక్కనన్నా దొరక పని.
ఇంకేం నీకు నారాయణకే?
వాడి పేరు ఎత్తకూడదు.
నారాయణ అనకూడదా?
అనకూడదు.
అన్నలేబో నారాయణ.
అనకూడదురా నాయనా.
వద్దా?
వద్దు.
నారాయణ.
అనద్దురా.
నారాయణ.
అనద్దురా అంటే.
నాకంతే లేవు చంద్రకుమతి రాజు. ఆహా, నారాయణ వద్దు. మా నాయన మా నాయన మా నాయన.
నారాయణ వద్దంట, మళ్ళా మీ నాయన వెళ్తావు.
ఏ గుంత మగం నా కొడక. నారాయణ వద్దంటే మా నాయన అంటే ఏమే?
మా ఎక్కని తోడుకోంబే కారణం మీ నాయన.
నారాయణ మా నాయన రెండు నాయనలు వద్దా?
ఇంకో ఏలేదినా?
చూడు ఎట్లున్నాయి కోతుకుని ఇట్లా.
అంటే కోతేలేం నీకే?
ఎవరి నా కొడుకు మనిషే ఇవే.
రెండు అంటే అట్లా కాదు నైనా.
ఇట్లా అట్లంటే బాత్రూమ్.
నీ మగం రా, నీ మగము. రెండని ఇట్లా ఉంచితే బాత్రూమ్.
డ్రన్నల్లా.
ఇట్లా.
నారాయణ మా నాయన ఈ పాట వద్దులే.
పాట.
My choice. అరే కోలార్ కోలార్ పేట, మాలూరు బెంగళూరు పేట. కోలార్లో నేను పుడితే, మాలూరుకి నేను పుడితే. అవునా?
లల్లల్లల్లారలల్ల, లల్లల్లల్లారలల్ల. अच्छा है गाना? बहुत अच्छा है। बहुत अच्छा है। अरे లల్లల్లల్లారలల్ల, లల్లల్లల్లారలల్ల. తుమ్మ చెట్లో బోడి మేక, తనమూతి వాడు. ఏంది పొద్దుంకులు వట్ల కాదు, వట్ల కాదు అనుకో.
ఏయ్, ఏంది నువ్వు పాడతానిదా?
పాట.
ఏం పాట నైనా?
కోలార్ కోలారుపేట.
దాని తర్వాత?
వచ్చిన విజయశాంతి వెళ్ళిపోతుంది మళ్ళా. మాలూరు మింగళూరుపేట.
దాని తర్వాత
తన్నన్నారు నన్ను.
ఇస్తానని దెంగనని.
నీ మగం చూడు.
ఎందుకు తుమ్మ చెట్లు అంటివే?
తుమ్మ చెట్ట?
ఆ, అది.
తుమ్మ చెట్లో బోడి మేక, తనిమూతి నువ్వు నాకు.
ఏయ్!
కొరవ నాకు సస్తవా?
దాని సిముడు తలరు నేను నాకేదే?
ఇంకెట్లా?
అట్లే నా పాట ఉండేదా?
ఎట్లా పెద్దప్ప?
నేను చెప్తా చూడు.
All right.
ఆహా, తుమ్మ చెట్లో బోడి మేక, తనుకుంది పెద్ద తోక.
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 తుమ్మ చెట్లో బోడి మేక.
తనుకుంది పెద్ద తోక.
కుసోరా పక్కన కొడక. ఇట్లా రాసినది పాట.
ఇదో రాసింది.
మనమే సొంతంగా రాసినది కారులో.
ఖచ్చితం పొరపాట్లేదు.
కరెక్ట్ రా బామర్దే. లల్లల్లల్లారలల్ల, లల్లల్ల. ఏయ్! మరి ముల్బాగల్ గ్రామస్తులకు, యా ఊరికి అది? రామకృష్ణాపురం గ్రామస్తులకు, రాజకృష్ణపురం గ్రామస్తులకు, విచ్చేసినటువంటి లక్షలాది మంది ప్రజలకు, అబ్బా, లక్షలు అంటారు, ఇద్దరు ముగ్గురు తక్కువ.
వాళ్ళు కూడా వచ్చేస్తారులే.
చిన్నలకు, పెద్దలకు, అవ్వగారికి, తాతగారికి, కుసొన్నులకు, నిలబడి కొండలకు, షామీనలకు, పోక్సింగ్ రేట్లకు, కుక్కలకు, కోళ్ళకు అందరికి కలిసి ఒకటేసారి పెడతాన్నాం.
ఏంటి?
హృదయపూర్వక నమస్కారములు. మరి నేటి దినమున ఇహలోకం వదిలి పరలోకం చేరుకున్నవంటి కీర్తిశేషులు, పెద్దలు, గౌరవనీయులు, స్వర్గస్థులైనటువంటి కేశవ గారి ఆత్మశాంతి
అయ్యా, అక్కడ ఉన్నారా వైనా?
ఎవరు చనిపోయినది?
అక్క పేరు ఏం పేరు చనిపోయింది?
ఎల్లమ్మ వారి ఆత్మశాంతి కొరకై వారి కొడుకులు, కోడళ్ళు, అల్లుళ్ళు, ఆడబిడ్డలు, బంధుమిత్రులందరూ కలిసి అన్నదానములతో, హరినామ సంకీర్తనలతో పతివ్రత సాసులోచన మనకు ఏర్పాటు చేయాలండి. మా యొక్క హార్మోనిస్ట్ కానీ, తబలిస్ట్ కానీ, నోటి పలుకులందు కానీ, కాలు గజ్జ నుండి తప్పులు వచ్చినా మీ కన్నపిల్లల క్షమిస్తారా, మమ్మల్ని కూడా క్షమించాలని కోరుకుంటూ, మరి ఎల్లమ్మ గారి ఆత్మశాంతి కొరకై అందరూ ఒకసారి గోవింద నమస్కారం చేరి మరీ మరీ కోరుకుంటున్నాం. ఆహా, జై లక్ష్మీ రమణ గోవిందో, రాధికా రమణ గోవిందో, ఎల్లమ్మ గారి ఆత్మశాంతి కోసారి గోవిందో, గోవిందులు పెట్టుకొని బాగా మటన్ తినేసి అవి చూసుకోండి ఒకసారి గోవిందో. ఏం ఇంత ఇంత పొడవు ఉంటాయి గోవిందులు?
అందరికీ వినపడాలని.
మాట మాత్రం చిన్నాగిరెడ్డి ఆ సరుగు చేస్తున్నారు. జై బోలో చిన్నాగిరెడ్డికి, చిన్నాగిరెడ్డికి.